హాయ్ అన్నలు అందరికీ నమస్తే. మా ఊర్లో మరో జానపద కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు నేరేడ్మెట్ ప్రాంతంలో ఉన్నటువంటి అద్భుతమైన పాటలు భవానీ చాలా అద్భుతమైన పాటలు పాడుతూ ఉంది. ఎందుకంటే తన పాటలు అంటే ప్రాణం. చిన్నప్పటి నుంచి చాలా పాటలు నేర్చుకొని పాడుతూ ఉంది. ఈరోజు Madhu jtv ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వడానికి వచ్చింది. ఒకసారి ఆ చెల్లెను పరిచయం చేస్తాను.
బాగున్నావా?
బాగున్నాను.
ఈరోజు Madhu jtv ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చే ముందు ముందుగా మంచి ఒక పాటతోని కార్యక్రమాన్ని స్టార్ట్ అయినటువంటి అమరుల త్యాగఫలమే మన తెలంగాణ.
అమరులు చేసుకున్నాం.
అందుకనే మనం అమరులను తలుచుకొని ఈ కార్యక్రమం స్టార్ట్ చేసుకుని ముందుగా అమరుల గురించి ఏం పాట పాడుతావు?
శ్రీకాంత్ ఆచార్య అన్నయ్య తెలంగాణ కోసం తన ప్రాణత్యాగాలను అర్పించారు కదన్నయ్య, ఆ అన్నయ్యని తలుచుకుంటూ ఒక పోరులో పువ్వయ్యి రాలిపోయావా కొడుకారా శ్రీకాంతు, నువ్వు వాలిపోయావా బిడ్డరా శ్రీకాంతు, విద్యార్థి ఉద్యమానికి ఊపిరోదిలవా కొడుకారా శ్రీకాంతు, నువ్వు ఊపిరోదిలవా బిడ్డరా శ్రీకాంతు, కొలిమి కాడ పనిలోన సాయమైతున్నట్టు, ఇంటి ముందు అరుగు మీద కూసునే ఉన్నట్టు, వాకిట్లోకొచ్చినోళ్ళ పలకరించినట్టు, గడపల్లా నిలుసోని నన్ను పిలిచినట్టు, తీగ మీద నువ్వు వదిలేసి పోయిన అంగీ నీ రూపురేఖల్ని పోలినట్టు ఉంది కొడుకారా శ్రీకాంతు, పోలినట్టు ఉంది కొడుకారా శ్రీకాంతు, అందరిలో ముందుండి నడిచిపోతున్నట్టు, పట్నంలో పైలంగా చదువుకుంటున్నట్టు, తోటి వాళ్ళందరితో కలిసి మెలిసున్నట్టు, రోజంతా నా కోసం దిగులు చెందినట్టు, పొద్దు పొద్దు పొద్దున్నొచ్చే ఫోను సప్పుడాయే కొడుకారా శ్రీకాంతు, నీ గొంతు వినరాదాయే బిడ్డరా శ్రీకాంతు, నీ గొంతు వినరాదాయే బిడ్డరా శ్రీకాంతు, పోరులో పువ్వయ్యి రాలిపోయావా కొడుకారా శ్రీకాంతు, నువ్వు వాలిపోయావా బిడ్డరా శ్రీకాంతు, నువ్వు వాలిపోయావా బిడ్డరా శ్రీకాంతు.
ఓకే. కోసం ఎంతోమంది అమరులైనటువంటి అమరుల కోసం చాలా అద్భుతమైన పాటలు పాడుతూ ఉన్నావు. అంటే ఈ పాటలు ఎప్పటి నుంచి నీకు స్టార్ట్ అయినాయి?
అంటే స్కూల్ డేస్ నుంచి అంటే ఫ్రెండ్స్ అట్లా సాంగ్స్ పాడడం విని టీచర్స్ అట్లా ఇన్స్పిరేషన్ అన్న చాలా ఫ్రెండ్స్.
ఓకే, అంటే స్కూల్లో స్కూల్ వెళ్ళేటప్పటి నుంచే పాటలు స్టార్ట్ అయిందా, లేకపోతే ఇంట్లో కానీ అమ్మ వాళ్ళు కానీ లేకపోతే ఎవరిని చూసి?
ఆహా లేదన్న, స్కూల్ అప్పటి నుంచి.
ఎందుకు ఎవరిని చూసి పాటలు నేర్చుకున్నావు?
మామూలుగా స్కూల్లో టీచర్స్ యాన్యువల్ డే ఫంక్షన్స్లలో అట్లా మాకు ప్రత్యేకంగా సాంగ్స్ నేర్పించడము, డ్యాన్స్ ఇవన్నీ ఎక్కువ చేసేవాళ్ళు. దాంట్లో నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుండే సాంగ్స్ పైన.
ఓకే,
ఇంకా కాలేజ్ డేస్లో కొంతమంది యూట్యూబ్లో చూసి సింగర్స్ని అట్లా చూసి ఇన్స్పైర్ అయ్యి కూడా కొన్ని సాంగ్స్ నేర్చుకున్నాను.
అంటే నువ్వు స్కూల్లో చదువుకున్నప్పుడు కానీ కాలేజీలో చదువుకున్నప్పుడు కానీ ఎలాంటి పాటలు ఎక్కువ పాడేది?
ఎక్కువ ఉద్యమం సాంగ్స్, ఉద్యమం సాంగ్స్ అమ్మ నాన్నల పైన.
ఉద్యమం సాంగ్స్ ఇలాంటి పాటలే పాడుతావు?
అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే తోవరా, అమ్మ తప్ప నాన్నకు సరితూగునెవరురా, మా అమ్మ తప్ప నాన్నకు సరితూగునెవరురా, మా నాన్న మనసు అమ్మ ఓలే అమృతమేరా.
మన
నాన్నరా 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 మా నాన్నరా, కడుపుల మోసేది అమ్మే అయినా, కడుపుల మోసేది అమ్మే అయినా, నన్ను కన్నుల్లో దాచేది నాన్నరా, గుండెలో దాచేది అమ్మే అయినా, గుండెలో దాచేది అమ్మే అయినా, నాకు కొండంత బలము మా నాన్నరా. నాన్నరా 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 మా నాన్నరా, అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే తోవరా. అమ్మ తప్ప నాన్నకు సరితూగునెవరురా, మా అమ్మ తప్ప నాన్నకు సరితూగునెవరురా, మా నాన్న మనసు అమ్మ ఓలే అమృతమేరా. నాన్నరా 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 మా నాన్నరా.
నాన్న గురించి అమ్మ గురించి చాలా అద్భుతంగా వర్ణించావు. ఎందుకంటే మొదటి గురువులైనటువంటి తల్లిదండ్రులని పూజ తర్వాత గురువైన. ఎందుకంటే సమాజంలో తల్లిదండ్రులను ఎక్కువ గౌరవించట్లేదు. ఎందుకంటే ముసలోళ్ళు అయిన తర్వాత వాళ్ళని వేరంగా చూడడం, అనాథ ఆశ్రమంలో చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నీ పాటతోటి కొంతమందికి కనువిప్పు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే నువ్వు పాడుతున్న ప్రతి మాట, పాడుతున్న ప్రతి పాట కూడా చాలా అద్భుతంగా పాడుతూ ఉన్నావు.
Thank you.
సరే, అమ్మ గురించి కాకుండా ఇంకా సమాజంలో గురించి ఇంకేం ఇంకేం సాంగ్స్ పాడదాం అనుకుంటున్నావు?
మన ప్రకృతి, చెట్టు చెట్టు
చెట్టు యొక్క ఉపయోగం గురించి మన భవానీ చాలా అద్భుతమైన పాటలు పాడుతుంది. ఎందుకంటే చెల్లె వాయిస్ చాలా బాగుంది కాబట్టి ప్రతి ఒక్కరూ చూస్తున్న ప్రతి ఒక్కరూ చెల్లెకి ఉన్నటువంటి వీడియోలను కానీ ప్రతి విషయంలో హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు చెట్టు గురించి
నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. నాకే గనక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, నాకే గనక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా ఒంటిని తాకేటోడా, మనిషి నా ఒంటిని తాకేటోడా, వాడి మనుగడ సాగించువాడా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. మట్టి తల్లి ఎదను చీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మట్టి తల్లి ఎదను చీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మానవ జాతికి సేవ చేసి మహావృక్షాన్నిగా పేరు మోసి, పుట్టేడు కష్టాల నోర్చుకున్నా సుట్టమోలే మిమ్ము చూసుకున్నా, కక్షగట్టిన ప్రాణాలే బలికొంటే, కక్షగట్టిన ప్రాణాలే బలికొంటే కట్టెనై కాలిపోతూ ఉన్నా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. బ్రతుకంతా మీతోటే పయనమైతి చితిలోనైనా మీతో కలిసి ఉంటి, బ్రతుకంతా మీతోటే పయనమైతి చితిలోనైనా మీతో కలిసి ఉంటి, దేవుడు కలిపిన బంధానిగా జన్మంతా మీ తోడు నేనుంటిగా, తాతల తండ్రుల నాటి నుండి కంటి పిరెప్పోలేగా సుకుంటి, అవసరాన్ని నన్ను వాడుకుంటే అవసరాన్ని నన్ను వాడుకుంటే అమ్మనై మిమ్ము సాదుకుంటి, వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
ఎంత ఎంతవరకు చదువుకున్నావు నువ్వు?
నేను ఇంటర్ కంప్లీట్ అన్నా, BSc nursing discontinue.
ఇంటర్ కంప్లీటా? Okay, discontinue. ఇప్పుడు అంటే జాబ్ చేస్తున్నారా?
లేదు,
పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
Three years.
ఏం పేరు మీ పాప పేరు? ఏం పేరు?
సహస్ర.
మీ ఆయన పేరు ఏం పేరు?
భరత్.
అంటే మీ అమ్మ మీ మమ్మీ వాళ్ళది ఎవరు?
ఆలేరు దగ్గర లక్ష్మక్కపల్లి.
లక్ష్మకపల్లి విలేజ్. మమ్మీ డాడీ పేరు ఏం పేరు?
మమ్మీ పేరు జానకి, నాన్న పేరు మల్లేష్.
అంటే మంచిగా చూసుకున్నాను నేను అక్కడ ఉన్నప్పుడు.
మంచి.
మీరు ఎంతమంది మొత్తం?
నాకు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు అన్న.
ఒక తమ్ముడా? అలా మ్యారేజ్ అయిపోయిందా వాళ్ళు?
ఒక చెల్లె మ్యారేజ్ అయింది, ఇంకొక చెల్లె చదువుకుంటుంది, తమ్ముడు కూడా కాలేజ్ చేస్తుంది.
అంటే ఇక్కడ వచ్చిన తర్వాత నీ లైఫ్ ఎలా ఉంది?
మేము పుట్టినప్పటి నుంచి ఇక్కడే, అంటే ఊర్లో తక్కువ ఉన్నాయా, ఇక్కడే హైదరాబాద్లోనే పుట్టి ఇక్కడే చదువుకున్నాం.
ఊర్లో ఉంటారట మమ్మీ డాడీ
అప్పుడు ఉంటుండే, ఇప్పుడు మమ్మీ వాళ్ళు కూడా ఇప్పుడు ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉంటారా? ఓకేరా. తర్వాత పెళ్ళైన తర్వాత ఎట్లా ఉంది నీ?
మ్యారేజ్ అయిన తర్వాత కూడా హ్యాపీగానే ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తారు.
అంటే పాటలు అంటే చాలా ఇష్టం అతనికి?
ఇష్టం అంటే ఇంకా నేను పాడతా
కొంతమంది ఏమంటారంటే పాటలు అవసరమానికి పెళ్ళైన తర్వాత అని అంటారు.
లేదు అట్లా అన్నారు. నాకు ప్ర అన్ని విషయాలలో నాకు ఎంకరేజ్ చేస్తారు. ఇప్పుడు కూడా చాలా సపోర్ట్ చేస్తారు, చాలా ఎంకరేజ్ చేస్తారు.
ఓకే, అదేవిధంగా సరే నువ్వు పాటలు పాడుతున్న సమయంలో ఎవరి పాటలు ఎక్కువ వినేది పాడేది?
సింగర్ లక్ష్మి, యాసరపు రాంబాబు అన్నయ్య, మంగ్లీ, వీళ్ళ సాంగ్స్ ఎక్కువ ఉన్నాయి.
మంగ్లీ. ఓకే, లక్ష్మి ఎక్కువ ఇష్టమా?
యాసరపు రాంబాబు అన్నయ్య.
ఓకే, అన్న గురించి ఏమైనా పాట పాడగలుగుతావా? ఓకే, ఒక్కసారి.
అన్నయ్య ఇది సావిత్రిబాయి పూలే గురించి ఒక సాంగ్ రాశారు కదన్నయ్య, అణగారిన జీవితాల్లో అక్షరదారి, అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
ఓకే ఓకే, ఆ పాట పాడు.
మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్లను తెంపిన ఆ జ్ఞాపకాలను, మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకొని సాధించర గగన తలమును. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను, నీ మస్తకంలో బంధించర అక్షరాలను, నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను, నీ మస్తకంలో బంధించర అక్షరాలను, నిక్షిప్తమయ్యి దాగిన కోడింగు భాషను, నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను, చదవాలిర పేదల కన్నీటి ధారను, చదవాలిర పేదల కన్నీటి ధారను, నువ్వు వెతకాలిర జగజ్జేత అన్వేషణను. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
చదువు గురించి, చదువు యొక్క గొప్పతనం గురించి చాలా అద్భుతంగా వర్ణించావురా. ఆ చదువు గురించే కాకుండా దాదాపు ఎన్ని పాటలు నేర్చుకుని ఉన్నావు?
అండ్ ఒక forty fifty songs.
forty Fifty songs పాడతావు. అంటే పాటలు అంటే ఎందుకు ఇష్టం నీకు అట్లా?
అంటే ఉద్యమం టైంలో అయితే ఎక్కువ అమరవీరుల గురించి ఉద్యమం సాంగ్స్ విని బాగా ఇన్స్పైర్ ఇన్స్పైర్ అయినా అన్నయ్య.
ఓకే,
అట్లా నాకు సాంగ్స్ పాడాలని. దాని తర్వాత యూట్యూబ్ వచ్చిన తర్వాత ఇట్లా జానపద గేయాలు చాలామంది కొత్త టాలెంట్ వాళ్ళు బయటకు వచ్చి ఇట్లా సాంగ్స్ పాడడము, వాళ్ళ ద్వారా కొంచెం ఇన్స్పైర్ అయ్యి.
నువ్వు తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి పాటలు పాడినావు? ఉద్యమంలో పనిచేసినావు?
లేదన్నయ్య, లేదు. కాకపోతే ఇట్లా స్కూల్ ఈవెంట్స్లలో, కాలేజ్ ఈవెంట్స్లలో అట్లా నేను పార్టిసిపేట్ చేసేదాన్ని.
ఓకే ఓకే. అంటే తెలంగాణ ఉద్యమం పాట ఏమైనా పాడగలుగుతావు ఉద్యమం గురించి కానీ?
పాడతాను.
ఓకే, ఉద్యమం గురించి ఒక పాట.
ఎంతోమంది అమరవీరులను వాళ్ళ వాళ్ళ యొక్క త్యాగాలను గుర్తిస్తూ ఈ పాట.
ఎందుకంటే
ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వలా సేయి పెట్టక ఊదుకొని తింటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుకా, ఇల్లు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వలా సేయి పెట్టక ఊదుకొని తింటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుకా, ఆవు లేక దూవను చూస్తుంటే తండ్రి ప్రేమ యాదికొచ్చేరా, రెట్ట కింది కోడి పిల్లను చూస్తుంటే మనస్సు కలుక్కుమంది బిడ్డ, గూటిలోని గుడ్డి దీపము నిన్ను చూసి నివ్వెరబోయింది కొడుకా, గూటిలోని గుడ్డి దీపము నిన్ను చూసి నివ్వెరబోయింది కొడుకా, ఓడిపోని ఒంటరితనమొచ్చెనని చెప్పి ఓదార్చుతున్నది బిడ్డ గోసగూడా, నవ్విపోయిందిరా కొడుకా.
ఎంతోమంది అమరులు అశ్వులు బాసినటువంటి అమరులకు జోహార్లు అర్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నువ్వు చిన్నప్పటి నుంచి నీ ఆరాటం పాట పాడాలి, జనాల్లో ఒక గుర్తింపు పొందాలని చాలా ఆతృత ఉందని అనిపిస్తూ ఉంది.
గుర్తింపు. అవునండి.
సరే, నీ గోల్ ఏంది అసలు? పాట పాడితే అంటే పాడాలని ఎందుకు అనిపిస్తుంది?
నాకు సాంగ్స్ అంటే ఇట్లా పాడుతూ నేను కొన్ని సాంగ్స్ రాయాలి, దాంతో ఒక ఆల్బమ్ చేయాలని నాకు
ఒక ఆల్బమ్ చేయాలి, మంచి స్థాయిలో ఉండాలి అంటే ఎవరి స్ఫూర్తితో నువ్వు పాటలు పాడుతూ ఉంటావు?
నే నాకు ఇప్పటివరకు కూడా యాసరపు రాంబాబు అన్నయ్య ఆయన స్ఫూర్తి,
అంటే నీ గోల్లో పాటలు పాటలు రాసిన తర్వాత నేను ఈ స్థాయిలో ఎదగాలి, వీళ్ళలాగా ఎదగాలని, ఎవరిలాగా ఎదగాలని ఆ కోరిక ఉన్నది.
ఆ అన్నయ్య లాగానే అన్నయ్య గుర్తింపు రావాలి.
రాంబాబు అలాగే ఎదగా జనాల్లో మంచి గుర్తింపు రావాలని కోరిక.
అన్నయ్య సాంగ్స్ రాసి తనే రాసి తనే పాడతారు అట్లా.
ఓకే, భవానీ యొక్క ఆశయం ఏంటంటే నేను కూడా ఒక మంచి స్థాయిలో మంచి సింగర్ కావాలని తన ఆశపడతా ఉంది. ఎందుకంటే ప్రతి విషయం ఏ పాట యూట్యూబ్లో వచ్చినా కూడా తను ఆ పాటను విని నేర్చుకొని తను పాడడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మా భవాన్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే తన చిన్న వయసులోనే మ్యారేజ్ జరిగింది. తన మ్యారేజ్ జరిగినా కూడా ఆ పాటను విడవకుండా ఆ పాటను అలాగనే పట్టుకొని నేను కూడా ఒక పాడాలి, నేను కూడా ఒక యూట్యూబ్లో పాడాలి, నేను కూడా ఒక స్థాయిలో ఎదగాలని తన కోరికను నెరవేరుదాం. భవానీ పాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చూస్తున్న మన Madhu jtv channel కూడా ప్రతి ఒక్కరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సరేరా, ఉద్యమం పాటలు కాకుండా, సరే అమ్మ గురించి కాకుండా ఇంకా జనరల్గా ఏం పాటలు పాడదాం అనుకుంటున్నావు?
ఇంకా సొసైటీలో మహిళలపై
అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆడపిల్ల అంటే స్త్రీని గౌరవించాలని మన భారతదేశంలో అలాంటి మీరు అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. అంటే దాదాపుగా ఇప్పటికి కూడా అలాంటి సిచ్యువేషన్ ఒకరికి కనువిప్పు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఒకసారి ఆ పాట.
ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకి ఇచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం, అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతుంది నిలయము, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, దినదినమున దిగజారుతూ బ్రతుకుతుంది ఈ జగం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకి ఇచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం, కడుపులోని ఆడదని తెలుసుకుంటారు, కారుణ్యము లేక మమ్ము సంపుతుంటారు, పసిపిల్లల మని చూడక మీ కామముతో పాల బుగ్గలెన్నో చిదిమి వేస్తా ఉంటారు, అమ్మగా మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, అమ్మగా మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, ఎందుకింతగా మాకు తలపెడి తిరిముప్పు, ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకి ఇచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం. నార్యంతే పూజ్యంతని పలుకుతుంటారు, ధర్మ గ్రంథాల్లో ఆడదాన్ని వంచిస్తారు, భారత మాతకు జయ్యని గర్జిస్తారు, భారత మాత బొమ్మకిచ్చే విలువ మాకు ఇవ్వరు. ఈ చంపబడే మాతలంతా ఎవరు మీకు తెలుసా? ఈ చంపబడే మాతలంతా ఎవరు మీకు తెలుసా? ఆధునికపు భరత మాత అంటే మీకు అలుసా? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకి ఇచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకి ఇచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం?
సమాజంలో ఆడపిల్లల పైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి పాటలు పాడను, ఎందుకంటే ప్రతి విషయం అంటే ప్రకృతి గురించి వాడినప్పుడు ప్రకృతి గురించే పాడుతూ ఉన్నావు. అదేవిధంగా ఆడపిల్లల ఆవేదన గురించి చాలా అద్భుతమైన పాటలు పాడుతూ ఉన్నావు. సరే, అవే కాకుండా ఇంకెక్కువ ఏ పాటలు ప్రిపేర్ అవుతూ ఉంటావు నువ్వు జనరల్గా?
ఇంకా ఇప్పుడు అంటే చాలామంది ఇట్లా ఇంటర్వ్యూస్ తీసుకుంటారు వాళ్ళు, అంటే చాలా దూరం ట్రావెల్ అయ్యి వాళ్ళ కోసం వచ్చి వాళ్ళ లోపల ఉన్న కళను బయట పెట్టడానికి వాళ్ళు కూడా చాలా కష్టపడతారు కదండి.
ఓకే ఓకే
అట్లా విలేకరుల పైన ఒక సాంగ్
ఓకే అదే గురించి, ఎందుకంటే వాళ్ళ శ్రమ ఎక్కువగా ఉంటుంది.
ఉంటుంది
ఎందుకంటే ఒక వ్యక్తిని ఒక పాట రూపాన్ని బయటికి తీయాలన్నా ఒక మీడియా ద్వారానే సాధ్యం అవుతూ ఉంది. ఎందుకంటే మీడియా ద్వారానే ప్రతి విషయము ముందుకు సాగుతూ ఉందని అంటే మీడియా అన్నలకు.
బయట. నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. పొద్దు పొద్దున పొద్దు పొడుపు అయితవు, నువ్వు నిద్ర వదిలి పెన్ను పేపర్ అందుకుంటావు. పొద్దు పొద్దున పొద్దు పొడుపు అయితవు, నువ్వు నిద్ర వదిలి పెన్ను పేపర్ అందుకుంటావు. లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, కబుర్లెన్న మూటగట్టి మోసుకొస్తావు. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. నాలో నాలాంటి మట్టిలోని రత్నాన్ని వెలికి తీస్తావు, ఈ మట్టి మనిషి బతుకు మారే రాత రాస్తావు. నాలాంటి మట్టిలోని రత్నాన్ని వెలికి తీస్తావు, ఈ మట్టి మనిషి బతుకు మారే రాత రాస్తావు. రాతి గుండెనైనా మార్చే రాగమైతవు, రాతి గుండెనైనా మార్చే రాగమైతవు, జాతి మేలు కొలిపే చైతన్య గీతమైతవు. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. బయటికెళితే ఇంటి ధ్యాస మర్చిపోతావు, నీ బతుకు నిండా బాధలున్న దాచిపెడతావు. బయటికెళితే ఇంటి ధ్యాస మర్చిపోతావు, నీ బతుకు నిండా బాధలున్న దాచిపెడతావు. అద్దె కొంప తప్ప సెంటు భూమి లేదురా, అద్దె కొంప తప్ప సెంటు భూమి లేదురా, ఎంత కష్టపడ్డ కొలువు గ్యారెంటీ లేదురా. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పది రన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పది రన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పది రన్నా.
మీడియా గురించి చాలా అద్భుతంగా వర్ణించారు. ఎందుకంటే ఆ మీడియా వాళ్ళ కష్టాలు చాలా ఉంటాయి. ఎందుకంటే ఒక దగ్గరికి పోయి ఒక ఇంటర్వ్యూ చేయాలంటే కూడా, ఒక దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేయాలంటే చాలా కష్టం ఉంటుంది. ప్లేస్ కోసం తిరగడానికి కొంత టైం పడుతుంటుంది. ఆ పాటలు పాడేటప్పుడు కొంత టైం పడుతుంది. వాళ్ళని పాడి ఏక విధంగా వాళ్ళని ఎడిటింగ్ చేసి వాళ్ళని ఒక మీడియాలో చూపించడం అంటే ఒక మీడియా మిత్రులకే సాధ్యమవుతుంది. ఎందుకంటే భవాని పాడినట్టు పాట మీడియా అన్నల కోసం ఈ పాట చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి చెల్లను ఈ యొక్క మీడియా ద్వారా వింటూ ఉంటారు, యూట్యూబ్లో చాలామంది ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా Madhu jtv ఛానల్లో ఉన్నటువంటి భవానీ పాటలు మీకు ప్రతి ఒక్కరు షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రా. అదేవిధంగా సరే, నీ లైఫ్లో ఏదైనా పాటల విషయం కానీ ఇంకా ఇంకా వేరే విషయం సంఘటనలు ఏమైనా జరిగినాయి
ఇంకేం సంగతి
అంటే ఉద్యమంలో కాకుండా వేరే వాళ్ళ టీంలలో పనిచేస్తారా లేకపోతే
అంటే last time two thousand nineteen elections టైంలో సంగారెడ్డి ఎవ్రీ టైం ఎలక్షన్స్ అప్పుడు ఇట్లా వెళ్ళేదాన్ని నేను, సాంగ్స్ చేస్తాను.
అంటే ఎలక్షన్లో ప్రోగ్రామ్ చేస్తారా మీరు? అంటే ఎలక్షన్లో ఎలాంటి పాటలు పాడతారు మామూలుగా జనరల్గా?
ఇదే ఉద్యమం అంటే ఇక వాళ్ళు ఇస్తారు కాన్సెప్ట్ని బట్టి అట్లా రాసుకొని పాడతాం,
వాళ్ళ క్యాండిడేట్ల కానీ వాళ్ళ మీదనే పెట్టి పాడతారు. అంటే అంటే ఎలక్షన్లో ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం, మామూలుగా జనరల్గా చేస్తూ ఉంటాం.
చేస్తాం.
సరే, ఇప్పుడు మా Madhu jtv channel కోసం ఇంకేం పాట పాడదాం అనుకుంటున్నాం?
ఇప్పుడు అంబేద్కర్ గురించి.
బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎందుకంటే అతను రాజ్యాంగాన్ని రాసి మనకు హక్కులను కల్పించినటువంటి అంబేద్కరు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఉన్నాడు కాబట్టే మన కోసం ఎన్నో కష్టపడి రాజ్యాంగాన్ని రాసి మనకు ఒక చరిత్రను నిలిపినటువంటి అంబేద్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఇప్పుడు అతను ఉన్నాడు కాబట్టే మనం ఇక్కడ సమాజంలో దళితులు కానీ ఎవరు కానీ మనం తెల్ల బట్టలు వేసుకొని తిరుగుతున్నామంటే అంబేద్కర్ ఇచ్చినట్టు వరమని చెప్పుకోవచ్చు. ఒకసారి అంబేద్కర్ గురించి ఒక పాట.
కళ్ళ నుండి జారే కన్నీటి బొట్లతో కాళ్ళను గడుగనా, నా గుండె గొంతుక నుండి బాబా సాహెబు పాటను వాడనా, జై భీమని వలుకనా, తన త్యాగాన్ని మదిలోన దలిసి నేను కొత్త గేయం రాయనా, జ్ఞానం పంచిన మహనీయుని కొరకు గానం చేయనా, పాఠంతో ప్రాణం బోయనా. కళ్ళ నుండి జారే కన్నీటి బొట్లతో కాళ్ళను గడుగనా, నా గుండె గొంతుక నుండి బాబా సాహెబు పాటను వాడనా, జై భీమని వలుకనా. ఈ ఇలపైన సమానతను జరిపిన నీ ఘనమైన చరితను నేవాడనా, అక్షరాలతోటి విశ్వం గెలిచి బతుకుల్ల వెలుగెల్ల దారేసెనా, గతి తప్పిన నాటి రోజులను తెలిపి వెతలన్నీ తీర్చగా నువ్వు వెళ్ళినా, దేశం ఈ దేశం ఈ దేశం తలరాతను రాసిన బాబా సాహెబు పాటవ్వనా, కళ్ళ నుండి జారే కన్నీటి బొట్లతో కాళ్ళను నా గుండె గొంతుక నుండి బాబా సాహెబు పాటను వాడనా, జై భీమని వలుకనా. అందరికీ నమస్తే. ఈ వీడియో కనుక నా సాంగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి. తప్పకుండా మధు అన్నయ్య ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Bhavani పాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సమ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Madhu jtv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much.